హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? సాయంత్రం అయితే చాలు మనకి వయసుతో పని లేదు, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అది కూడా స్పైసీగా, క్రంచీ క్రంచీగా. నాకు ఆ టైంలో ఆనియన్ బోండాలు గుర్తొచ్చాయి. వెంటనే మా అమ్మ ఆనియన్ బోండాలు వేసేసింది అనమాట. చాలా టేస్ట్గా అయితే వచ్చాయన్నమాట. మేమైతే శనగపిండి తక్కువగా వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి ఎక్కువగా వేసాము. చాలా బాగుంది టేస్ట్ అయితే, క్రంచీ క్రంచీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సన్నగా ఆనియన్స్ కట్ చేసి పచ్చిమిర్చి, కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోండి. చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఆనియన్ బోండాలు అనేవి.
ఇందులో
కాంబినేషన్ ఎర్రకారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ఎర్రకారం ఎండుమిరపకాయలు ఇంకా ఆనియన్స్ ఈ రెండే కలిపి వేసి కొంచెం సాల్ట్ వేసి ఈ ఆనియన్స్లోకి నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మీరైతే ఈ బోండాలకి ఫేవరెట్ అయిపోతారనమాట, అంత బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్, ఎర్రకారం ఇంకా ఆనియన్ బోండాలు.
ఇంకెందుకు
ఆలోచన ఫుడీస్, ఫాస్ట్గా చేసుకొని టేస్ట్ చేసేయండి. మరి ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye, take care. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.